మమతాహంత్రే నిష్పాపా పాపనాశిని నిష్క్రోధా క్రోధ సమనే నిర్లోభా లోభనాశిని నిస్సంశయా సంశయగ్ని నిర్భవా భవనాశిని నిర్వికల్పా నిరాబాధా నిర్వేదా వేదనాశిని నిర్నాశా మృత్యుమదనే నిష్క్రియా నిష్పరిగ్రహ. అమ్మవారి అనుగ్రహము బహురూపములతో సృష్టిలో ఉండే సర్వ జీవరాశులకి అందుతూ ఉంటుంది. కానీ మహత్తరమైన జన్మ మానవ జన్మ. మానవ జన్మలో తనకుండేటువంటి భావాలన్నీ కూడా వ్యక్తం చేసే శబ్ద తరంగాల ద్వారా మాట పలికే అవకాశం మానవ జన్మకి ఇచ్చింది. అనేక జీవరాశులకి కొన్నిటికి జ్ఞానం లోటు ఉంటుంది, కొన్నిటికి ఆవేశం ఎక్కువ ఉంటుంది, కొన్నిటికి విషపూరితమైన భావం ఉంటుంది, కొన్నిటికి భయాన్ని కలిపేటువంటి భావం ఉంటుంది. అనేక రకాలుగా జీవరాశుల్లో సృష్టించిన సృష్టికి ఉంటాయి. కానీ మానవుడు సాత్వికంగా మనోబలంతో ధైర్యంతో ఆరాధన చేసి ఆచరణ చేసి సాంప్రదాయానికి నియమానికి నిబద్ధతలకి కట్టుబాట్లకి ఉండగలిగితే సకల జీవరాశుల్లో ఉండేటువంటి అన్నీ మానవుల్లో ఉన్నాయి. మనం కోపపడతాము, భయపడుతుంటాము, భయపడుతూ ఉంటాము, భయానికి దగ్గర చేస్తాము, భయానికి ఇలాంటి రకాలుగా ఉన్నాయి. కానీ ఇవన్నీ నశించి సాంప్రదాయంలో సాత్వికమనేటువంటి భావానికి గురువు ఎంత సమీకరణ చేసి తన మంత్రశక్తిని అంతా కూడా వాడికి దారపోసి వాడిని వృద్ధిలోకి తీసుకొచ్చి వాడి ద్వారా ప్రపంచానికి నలుమూలలా కూడా ఈ సాంప్రదాయ తత్వాన్ని, మన ఆచరణ వ్యవహారాన్ని, మన ధర్మాన్ని వ్యాపించి చేసేటువంటి భావంతో గురువు చూస్తూ ఉంటాడు. అటువంటి అమ్మవారి అనుగ్రహం పొందిన ప్రతి జీవుడు తను చేసేటువంటి సాంప్రదాయానికి, మంత్ర సాధనకి, మంత్రం పొందే ఫలానికి ఎక్కడా కూడా కామ్యము కోరిక అనేటువంటి లేకుండా నిష్కామంగా అందరికీ సేవ చేస్తూ ఉంటాడు. అటువంటి భావం ఎక్కడుంటుందో అమ్మవారి అనుగ్రహం పుష్కలంగా అక్కడ ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం పొందాలి అని ప్రతి జీవికి ఉంటుంది. కానీ అనుగ్రహం పొందడం చాలా సులువు, కానీ అనుగ్రహం నిలబెట్టుకోవడం కష్టం. అనుగ్రహం నిలబడాలి, ఆవిడ తలక భావం అంతా కూడా మన మీదకి రావాలి, ఆవిడ అనుగ్రహం పొందినటువంటి జీవి ముక్తుడవ్వాలి అంటే దానికి మంత్ర సాధన చాలా అవసరం. అయితే ఈ రోజున దేశావస్థలు, దేశ అరిష్టలు ఎన్నో రకాలుగా ఉన్నాయి. దేశారిష్టం గురించి ఎవరూ ఆలోచించకపోవడం వల్ల కేవలం ఒక వ్యక్తి తాను ఉండేటువంటి గ్రహస్థితిని, వారి ఇంటి గృహస్థితిని, వారి కుటుంబ స్థితిని అడిగి తాను పునీతుడవ్వాలని ఆలోచన చేస్తున్నాడు, చాలా మంచిది. కానీ అదే జీవి తాను చేసినటువంటి భావయుక్తమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులు ప్రపంచమంతా కూడా బాగుండాలనుకోవాలట. లేకపోతే దేశారిష్టాలన్నీ కూడా మనం ఏ దోషాలు మనకు లేకపోయినా కూడా దేశారిష్టాల వల్ల మనకి ఆ దోషాలు వర్తింపజేస్తూ ఉంటాయి. కాబట్టి గురువు ఏం చెప్పారు? మన సాంప్రదాయాన్ని, మన కర్మని విముక్తి చేసేటువంటి సాధనని మంత్ర సాధనగా తీసుకొని గురువు చెప్పేటువంటి మంత్రం ప్రతిదీ కూడా అద్భుతము. అలాగే లలితా సహస్రంలో శ్రీమాత నుండి శ్రీ లలితాంబిక అనేటువంటి 1000 నామములు కూడా మంత్రములే. ఎవరికి మంత్ర సాధన లేదండి, మా గురువుగారు చెప్పలేదండి, మా గురువుగారు చేయలేదని చెప్పి చాలామంది నా దగ్గర చెబుతూ ఉంటారు, ప్రత్యక్షంగా పరోక్షంగా ఫోన్ల ద్వారా కానీ ఫిజికల్గా వచ్చి. నేను అందరికీ చెప్పేది ఒకటే, శ్రీమాత నుండి సహస్రనామాలన్నీ కూడా ఒక్కొక్క నామం ఒక్కొక్క 1000 జపం చేసామనుకోండి, అంతా కూడా మాలిని హంసిని మాత మలయాచల వాసిని, అవన్నీ మాలానామాలు. అమ్మవారి యొక్క మాల 1000 నామాలతో జత చేసినటువంటి మాలని అమ్మవారికి సమర్పిస్తున్నాం. అందుకే లలితా సహస్రనామ స్తోత్రం అనేటువంటిది చాలా దివ్యమైన వ్యాపించి ఉంది, ప్రపంచమంతా కూడా ప్రకటితమై ఉన్నది. ఇది వీరు చదవచ్చు, వీరు చదవకూడదు, ఆడవాళ్ళు చదవచ్చు, మగవాళ్ళు చదవకూడదు, మగవాళ్ళు చదవచ్చు, ఆడవాళ్ళు చదవకూడదు, పిల్లలు చదవకూడదు కాదు. జ్ఞానద జ్ఞాన విగ్రహ, జ్ఞానం వాడికి వచ్చిన దగ్గర నుండి కూడా ఇది శివం, అమ్మవారిలో ఐక్యమయ్యే వరకు కూడా ఈ లలితా సహస్రాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ చేసేవచ్చు. కానీ సమీపంలో ఉన్న గురువు దగ్గరికి వెళ్ళి, లేదు అంత మునుపు కొన్ని పారాయణ చేసి చాలా సిద్ధి పొందినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒకసారి వాళ్ళ ద్వారా ఆ ధ్యాన శ్లోకం చెప్పించుకుని ఆ శ్రీమాత నుండి ప్రారంభిస్తే దేశము యొక్క అరిష్టాలు పోయి మనమందరం సుఖంగా సౌఖ్యంగా ఉండేయడానికి మంచి దారి, మంచి దారి. అందరం కూడా ఒకే భావం. అందుకే భవానీ భావనాగమ్య భవారణ్య కుటారిగా. మనం ఎక్కడ ఉంటున్నామో తెలియదు, ఏం చేస్తున్నామో తెలియదు. ఉదయం సూర్యోదయం నుంచి సూర్యాస్తమనం వరకు ఏం చేసామని ఒక పేపర్ మీద రాసుకుంటే మనం నిజంగా కష్టపడి పనికొచ్చే పని చేసేది గంట 2 గంటలు ఉంటుంది. మిగతా కూడా మనం తెలియకుండా గడిచిపోతుంది. ఆ తెలియకుండా గడిచిపోయేటువంటి గంటల్లో అమ్మవారి యొక్క ధ్యానం చేస్తే అద్భుతం జరుగుతూ ఉంటుంది. మనకి ఇచ్చినటువంటి జీవితానికి ఒక పరమార్థం చేకూర్చి అమ్మ దగ్గరికి ఇంత చేసేనమ్మా, ఇంత సంపదని నీ దగ్గరికి మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చేనమ్మా అని చెప్పి సంతోష. సంపద అంటే నగలు నాణ్యాలు కాదు, కేవలం మంత్ర సాధన. ఆ మంత్ర సాధన గురువులకి కూడా చాలా ఇష్టమైనది మంత్ర సాధన. ఆ మంత్ర సాధనతో అమ్మవారిని మెప్పించాలి, గురువుని ఒప్పించాలి, ప్రపంచానికి శాంతి చేకూర్చడానికి మన మనస్సుని ఒప్పించాలి. ఎక్కడ జరుగుతుందో వాళ్ళందరికీ సుఖము సౌఖ్యం అధికంగా దొరుకుతుంది. ప్రతి ఒక్క వారు శ్రీమాత నుండి శ్రీ లలితాంబిక వరకు కూడా ప్రతి నామాన్ని, ఒక్కొక్క నామాన్ని ఒక 1000 జపం చేస్తే వాడు అద్భుతమైన స్థితికి చేకూరుతాడు. ఇది సత్యము. అందరూ ప్రయత్నం చేస్తే తప్పకుండా జరిగి తీరుతుంది. రోజు 1000 జపం చేసామనుకోండి, 100 రోజుల్లో 100 నామాలు అయిపోతాయి. ఏమమ్మా అలాగా 1000 రోజుల్లో 1000 నామాలు అయిపోతాయి. కానీ మనస్సు ప్రశాంతత, ఇంత అంతా కాదు, ఎంత హాయిగా, ఎంత ఆనందంగా, ఎంత సౌఖ్యంగా ఉంటుందో తప్పకుండా అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది, ఆచరించే వాళ్ళకి తెలుస్తుంది, పరిపూర్ణంగా ఒకే మానసతో చేసే వాళ్ళకి ఈ భావం తెలుస్తుంది. అందరూ తెలుసుకుని ముందుకు వెళ్దాము. రాబోయే రోజుల్లో మనం పొందేటువంటి అరాచకాలు, అరిష్టాలు ఇవన్నీ కూడా పోవడానికి మనవంతుగా దైవారాధన చేసి గెలుద్దాం, ఇంకే దారి లేదు. భయపెట్టేవాడిని భయం నుండి అటువంటి వాడిని సాత్వికంగా తీసుకురావాలంటే అమ్మవారే ఉండాలి. మనం ఎదిరించి ఎప్పుడూ కూడా వారితో కొట్లాడకూడదు. మనందరం చేసే సాధన వల్లే వాళ్ళలో మార్పు వస్తుంది. మనం కావాల్సింది వాళ్ళలో ఆ క్షణం మార్పు కాదు, శాశ్వతమైన మార్పు కావాలి. ఉగ్రంతో ఉండేవాడికి, వీరావేశంతో ఉన్నవాడికి, దొంగ బుద్ధి ఉన్నవాడికి, అన్యాయం చేయాలనుకున్న వాడికి అపకారంలో సాయం చేసిన వాడు బాగుండాలి, అపకారంలో మన నుండి అపహరించిపోయిన వాడికి సాయం చేసినట్టుగా ఉండాలి. వాళ్ళందరిలో ఒక మంచి మార్పు రావాలి. మంచివాడు ఎప్పుడు కూడా చెడ్డవాడిగా మారకుండా ఉండడానికి సాధన చేయాలి, చెడ్డవాడు మంచివాడు అవడానికి సాధన చేయాలి. అంచేత చెడు మంచి అనేటువంటి మనకు తెలియకుండా లేవు. ఇది మంచిది, ఇది చెడు అనేటటువంటి మనం చేసేటువంటి ఉండేటువంటి వాతావరణాన్ని బట్టి తెలిసిపోతుంది. కాబట్టి మనందరం ఒక అద్భుతమైనటువంటి సత్వగుణంలోకి వెళదాము. రజోగుణ తమో గుణాలు మనలో అనేక రకాలుగా భావాలకు ముప్పు కలుగుతూ ఉంటాయి. కానీ అవన్నీ కూడా పక్కన పెట్టి సత్వగుణంలో వెళ్ళి సాత్వికమైనటువంటి భావంతో సాత్వికమైన ఆహారం తీసుకుని సాత్వికంగా ఉండేటువంటి గురు పరంపరని మనం నిలబెట్టుకుంటే తప్పకుండా దేశానికి మనం జన్మెత్తినందుకు మనవంతుగా మంచి సేవ చేసి తరించే అవకాశం కలుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, సాధన చేసేవాడు పీఠాధిపతులు వేరొక భావంలోకి వెళ్ళకుండా దేశం శోభ పోయి శోభలోకి మారడానికి ప్రయత్నం చేయాలి. మనకందరూ ఒకరే అనే భావంతో ఉండాలి. వీరెక్కువ వీరు తక్కువ అని చెప్పి ఎవ్వరికీ పీఠాధిపతులు కానీ, ధ్యానాధిపతులు కానీ, మునులు కానీ, తపస్సాలు కానీ, శ్రీ విద్యోపాసకులు కానీ ఉండకూడదు. అందరూ సమానమే. ఎవరికి యోగ్యత ఉంటే వారు రాజకీయవేత్తలు అవుతారు, ఎవరికి యోగ్యం ఉంటే వాడు తపస్సాలు అవుతాడు, ఎవరికి యోగ్యం ఉంటే వాడు కోటీశ్వరుడు అవుతాడు. ఆ యోగ్యము అనేటువంటిది అమ్మవారి నుండి రావాలి తప్ప మనం చేయడం. మనం ఏం చేయాలంటే యోగాన్ని భ్రష్టు పడకుండా కాపాడడానికి మంత్రసాధన చేయాలి. అలాగే రోగం పోవడానికి జపం చేయాలి, భోగం కరిగిపోకుండా ఉండడానికి ప్రసాదం చేయాలి. అన్నిటికంటే గొప్పది యోగం. ఈ యోగ శిష్టాన్ని, యోగ వాసిష్టాన్ని మన పెద్దలు ఎంతో అనుభవంతో మనకి చెప్పి ఉన్నారు. అలాగే సాలెపురుగు చూడండి, అల్లుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. దానిలో ఎంత శక్తి ఉందా, అంత పదార్థం దాగుందా, ఎన్ని తీగలు పెడుతుందో తెలియదు. అలాగే మళ్ళీ సాలెపురుగు వెనక్కి వెళుతూ ఆ ఉండేటువంటి పదార్థాన్ని మళ్ళీ ఐక్యం చేసుకుంటుంది. యథార్థ ఎటువంటి సృష్టినైనా అమ్మవారు సృష్టించగలదు, ఆ సృష్టిని మళ్ళీ తనలోనే కలుపుకోగలదు. కాబట్టి మనం చూస్తున్నటువంటి ప్రతి జీవరాశిలో కూడా పరమార్థ స్థితి తప్పకుండా కనిపిస్తుంది. అవి వెతుకుతూ కూర్చోకుండా మనం చేస్తున్న సాధన వల్లే అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇవి తప్పకుండా ఆచరించి ముక్తిని పొంది సాధకుడు శభాష్ అనిపించుకొని గురుదేవుని యొక్క ఆశీస్సులు, అమ్మ యొక్క ఆశీస్సులు పొంది సుఖజీవనం సాధించాలి. సర్వం శ్రీ వరదేవతార్పణమస్తు.